హలో అందరికీ, welcome to S S home foods. ఈరోజు వీడియోలో స్పంజీ దోశని చాలా సింపుల్గా ఇంట్లోనే ఫస్ట్ టైం ప్రిపేర్ చేసినా కూడాను పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసేయచ్చండి. చాలా స్పంజీ స్పంజీగా సెట్ దోశని ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట మనకి రెస్టారెంట్స్లో అలానే హోటల్స్లో ఎలా అయితే ఉంటాయో అదే టేస్ట్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను. చక్కగా ప్రిపేర్ చేసేయండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఒకసారి దోశని ట్రై చేయండి, చాలా బాగుంటాయి. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి రెండు గ్లాస్ వరకు రైస్ తీసుకుంటున్నానండి. ఈ రైస్ వచ్చేసి రేషన్ రైస్. ఒకవేళ రేషన్ రైస్ కానీ లేకపోతే నార్మల్ రైస్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇలా రెండు గ్లాసుల రైస్కి హాఫ్ గ్లాస్కి కొద్దిగా ఎక్కువ మినపగుళ్ళను వేసుకుంటున్నాను. ఇక్కడ మినపగుళ్ళు అనేవి పొట్టు తీసినవే ఈ దోశకు సరిపోతాయండి. పొట్టు తీయనివి అయితే కనుక దోశ పర్ఫెక్ట్గా రాదు, స్టిక్కీగా ఉండిపోతుంది. అలానే ఇందులోకి హాఫ్ టీ స్పూన్ మెంతులను కూడా వేసుకుంటున్నాను. వీటి మొత్తాన్ని ఒక టూ టైమ్స్ బాగా కలిపేసుకొని కడిగేసి థర్డ్ టైం వాటర్ వేసేసి మూత పెట్టేసి ఓవర్ నైట్ విడిచిపెట్టేయాలి. మనం గ్రైండ్ చేసుకునే ఒక అరగంట ముందు అటుకుల్ని కూడాను ఒక గ్లాస్ వరకు ఒక బౌల్లో ఇలా వేసుకొని శుభ్రంగా రెండుసార్లు కడిగేసి వాటర్ వేసి పక్కన పెట్టుకోండి. ఇలా అటుకులు అనేవి వేసుకోవడం వల్ల పిండి అనేది ఫర్మెంట్ అయ్యాక చాలా స్పాంజీగా తయారవుతాయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మినపగుళ్ళుని రైస్ని ఇలా వేసేసుకొని అటుకుల్లో ఉన్న వాటర్ మొత్తం కూడా డ్రై అవుట్ చేసేసి అటుకులను కూడా వేసుకొని వీలైనంత సాఫ్ట్గా బ్లెండ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు గ్రైండర్లో వేసుకుంటే కనుక వాటర్ని చూసుకుంటూ వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడే వాటర్ని మాత్రం ఎక్కువగా వేసుకోవద్దు. మనకి పిండికి సరిపడా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా బ్లెండ్ చేసేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇగోండి, ఇక్కడ నేను చూపించిన విధంగా సాఫ్ట్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ యాడ్ చేయొద్దండి. ఇలా మొత్తంగా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసి ఓవర్ నైట్ విడిచిపెట్టేయండి. అప్పుడే మంచిగా పిండి అనేది ఫర్మెంట్ అవుతుంది. ఇలా మార్నింగ్ చూసుకుంటే కనుక ఎక్కువగా ఫర్మెంట్ అవ్వదండి, అంటే ఎక్కువగా పొంగి ఉండదు. మనకి ఇడ్లీ రుబ్బులాగా లైట్గా ఇలాగా పొంగుంటుంది. సో మొత్తంగా అడుగు నుంచి కూడాను బాగా కలిపేసుకోవాలి రుబ్బుని. ఇలా బాగా కలిపేసుకొని మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత రుబ్బుని మాత్రమే వేరేగా ఒక బౌల్లోకి తీసుకోవాలి. మిగతా రుబ్బులో సాల్ట్ వేయకుండా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక ఈ రుబ్బుని టూ డేస్ యూజ్ చేసుకోవచ్చు. చక్కగా ఇలా వేరేగా ఒక బౌల్లోకి తీసుకొని హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకున్నాక మొత్తంగా అడుగు నుంచి కూడా బాగా కలిపేసుకోవాలి. మీకు కావాలి అంటే ఇందులో షుగర్ని కూడా వేసుకోవచ్చండి, ఒక వన్ టీ స్పూన్ వరకు. బట్ నేను షుగర్ని ఇక్కడ వేసుకోలేదు. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మనకి దోశ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలండి. పిండి అనేది గరిటె నుంచి జారుతూ ఉండాలి, స్టిక్కీగా ఉండిపోకుండా. ఇక్కడ నుంచి చూపించే విధంగా పిండిని కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. మీ దగ్గర నాన్ స్టిక్ కడాయి కనుక ఉంటే దాన్నే యూజ్ చేయండి, పర్లేదు. ఇలా కడాయి తీసుకున్నా కూడాను చాలా సింపుల్గా మనకి దోశలు అనేవి తీసేసుకోవచ్చు. ఒకవేళ ఐరన్ కడాయి కనుక యూజ్ చేస్తే కొద్దిగా ఆయిల్ని గ్రీస్ చేసుకొని దోశను వేసుకోండి. ఇక్కడ నేనైతే నాన్ స్టిక్ కడాయి తీసుకున్నాను. ఎటువంటి ఆయిల్ని కూడా వేసుకోకుండా ప్యాన్ బాగా హీట్ అయ్యాక లో ఫ్లేమ్లో పెట్టి ఇలా దోశని ఒక రెండు గరిటెలు వేసుకొని లైట్గా స్ప్రెడ్ చేశానండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న వెంటనే ఫ్లేమ్ అనేది కాస్త హై ఫ్లేమ్లో పెట్టేయండి. మనకి చూసారా చక్కగా ఇలా బబుల్స్లా వస్తుంది. ఇలా వస్తేనే మనకి పిండి అనేది చక్కగా ఫర్మెంట్ అయినట్టు అండ్ దోశ కూడాను చాలా స్పంజీ స్పంజీగా ఉంటుంది. ఇలా బబుల్స్ అనేవి వచ్చేటప్పుడు ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని పైన మూత పెట్టేయండి. ఒకవేళ మీరు రెండో వైపు కూడా టర్న్ చేసి ఫ్రై చేసుకుంటామంటే మూత అవసరం లేదండి. ఇక్కడ నేను ఒకవైపు దోశని టర్న్ చేసుకుంటున్నాను. సో ఇలా మూత పెట్టేస్తే కనుక మనకి ఈవెన్గా లోపల చక్కగా కుక్ అయిపోతుందండి. ఇక్కడ లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా దోశని తీసేసుకోవాలి. ఇక్కడ నేను ఎటువంటి ఆయిల్ కూడా యూజ్ చేయలేదు, చక్కగా ఈజీగా వచ్చేస్తుందండి. ఇలానే అన్నింటినీ కూడాను ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఒకవేళ ఆయిల్ కనుక వేసుకోవాలి అనిపిస్తే వేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే ఆయిల్ ఏం యూజ్ చేయట్లేదు. ఇలా దోశ అనేది వేసుకునేటప్పుడు మాత్రం ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోండి. మరీ దోశలు పల్చగా కాకుండా కొద్దిగా లావుగా వేసుకోవాలండి. ఇవి మామూలు దోశల్లా కాకుండా స్పాంజీ దోశలు కాబట్టి కాస్త లావుగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా దోశను వేసుకోగానే హై ఫ్లేమ్లో పెట్టండి. హై ఫ్లేమ్లో పెట్టాక మనకి పైన ఇలా బబుల్స్లా వస్తాయి కదా, ఈ స్టేజ్లోనే లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసేయండి. ఒకవేళ రెండు వైపులు టర్న్ చేసుకుంటే చక్కగా రెండు వైపులు కూడా రోస్ట్ చేసేసుకొని వేరే ప్లేట్లోకి తీసేసుకోండి. ఇంతే అండి, ఎంతో సింపుల్ అయిన స్పాంజీ దోశని చాలా టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఈ దోశని చక్కటి పల్లీ చట్నీతో కానీ లేదంటే అల్లం చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడాను ఎంజాయ్ చేస్తూ తింటారండి.